మొత్తానికి నిన్న అకాలంగా కొన్ని చోట్ల ఆ వర్షాలు అయితే పడ్డాయి. మరి చిన్న చిన్నగా పడలే, భారీగానే పడ్డది వర్షం. కరీంనగర్ జిల్లా చొప్పదండి మార్కెట్లో కొట్టుకుపోతున్నటువంటి మొక్కజొన్నలు. ఇది కరీంనగర్ జిల్లాలో పడినటువంటి వర్షానికి కొట్టుకుపోతా ఉన్నటువంటి మొక్కజొన్న మొత్తాన్ని నీళ్ళల్లో కొట్టుకుపోతా ఉన్నది. పెద్దపల్లి జిల్లా నా కోనరావుపేటలో కూడా ఆ మొక్కజొన్న పంటలను చూస్తున్నటువంటి రైతు. ఇక్కడ ఇది కోనరావుపేట, కోనరావుపేటలో పడిపోయిన మొక్కజొన్న పడిపోయిన మొక్కజొన్నను చూపిస్తున్నటువంటి రైతు. అకాల వర్షం వచ్చేసి ఈ రకంగా దెబ్బతీసింది రైతులకు. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో, కాంగ్రెసే కరువుతో కూడుకున్నటువంటి పార్టీ, కాంగ్రెసే రాష్ట్రాన్ని కరువులో కుంపిందంటే, ముంచేసిందంటే ఇటు అకాల వర్షాలు కూడా వచ్చి ప్రజల్ని మొత్తం నాశనం పట్టిస్తున్నాయి. ఇక వడగళ్ళు తెచ్చిన నష్టం. రాష్ట్రంలో పలు చోట్ల హఠాత్తుగా వర్షాలు కురిశాయి. నిర్మల్ జిల్లా మొత్తానికి ముథోల్లో రెండు సెంటీమీటర్లు వరి, మొక్కజొన్న, మామిడి రైతులకు నష్టం కలిగింది. ఇక కొమరంభీం జిల్లాలో గోడ కూలి ఒకరు మృతి చెందారు. మరో మూడు రోజులు ఓ మోస్తారు నుండి వర్షాలు పడేటువంటి అవకాశం ఉందట. ఈ వర్షాలకి గోడ కూలి ఒక నల్గొండ జిల్లాలో, కొమరంభీం జిల్లాలో గోడ కూలి ఒకరు మృతి చెందిరట. అకాల వర్షాలతోని పంట నష్టం, మొక్కజొన్నలు కొన్ని చోట్ల వరి వరి ధాన్యాలు తీసుకొచ్చి మార్కెట్లో పోస్తే అక్కడ కూడా వర్షం పడి వరి ధాన్యాలు కూడా నీళ్ళల్లో కొట్టుకుపోయినటువంటి ఘటన.